Hey hi guys, good morning Ayodhya. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ అయితే నేను ఉండాలి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజులుగా నేను అనుకుంటాను Ayodhya ప్లేస్కి అయితే వచ్చా. ఈ రోజు అయితే మన బాలరాముని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాను. నా ఫేస్ అంతా బాగా ఆనందంతో అయితే ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నా నా మంచి డెస్టినేషన్ ప్లేస్ బాలరాముని అయితే దర్శనం చేసుకోవాలని చెప్పి. ప్రస్తుతానికైతే రెడీ అయినా మన రూమ్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతాను. ఇక్కడ నుంచి కరెక్ట్ 1.5 కిలోమీటర్స్ అయితే ఉంది. షార్ట్ కట్ నుంచి వెళ్ళినా కూడా దగ్గరే 1 కిలోమీటరే. మనమైతే మెయిన్ రూట్ నుంచి వెళ్ళి మీకైతే మొత్తం చూపిస్తే చూపిస్తే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, మొత్తం చూపిస్తా. ఈ వీడియో అయితే కొంచెం లెంత్ అవుతుంది, ఏమనుకోకండి, ఫుల్ వీడియోగా చూడండి, చాలా మంచిగా అయితే ఉంటుంది. బాలరాముడు Ayodhya టెంపుల్ అసలు ఏకదం ఉంటుంది, చూసేయండి. Jai Sree Ram. జై Sree Ram, జై Sree Ram, జై బొట్టు అయితే పెట్టించుకున్నాను, చాలా మంచిగా అయితే వచ్చింది.
अभी टेस्ट मत करना।
మనము ఏ టెంపుల్స్కి వెళ్ళినా ఆ టెంపుల్ దగ్గర సరౌండింగ్స్లో ఉన్న రివర్స్కి అయితే వెళ్ళడం మన ధర్మం కాబట్టి ప్రస్తుతానికి నేను Ayodhya లో ఉన్న సరియు రివర్కి అయితే వెళ్తున్నాను. సరియు రివర్ కాడికి వెళ్ళి మనము ఆ నీళ్ళని టచ్ చేసి అయితే వద్దాం. ఆల్రెడీ మేము రూమ్లో స్నానం చేసేసాము, భక్తులాగైతే రెడీ అయ్యి మేము టెంపుల్కి అయితే ఓ క్యాబ్ ఎగిరిపోతుంది గాలికి. ప్రస్తుతానికైతే నేను వెళ్తున్నా సరియు రివర్ దగ్గరికి. ఆటో అయితే మాట్లాడుకున్నాను. ప్రస్తుతానికైతే ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆటో. ఇది Ayodhya లో బాగా రన్ అవుతున్న ఎలక్ట్రిక్ వెహికల్. ప్రయాగ్రాజ్ లో డిఫరెంట్ మోడల్ ఆఫ్ ఆటో చూసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఈ డిఫరెంట్ మోడల్ ఆఫ్ ఆటో ఉంది. మనతో పాటు ఒక మేడం గారు అయితే వస్తున్నారు. తన పేరు కాజల్ అగ్రవాల్. కాజల్ అగ్రవాల్,
కాజల్
కాజల్ తన పేరు. తను కూడా లోకల్ అంట. ముందైతే డ్రాప్ అవడానికి అయితే వస్తున్నారు. ఓకే, మన సబ్స్క్రైబర్ కి హై బోల్ దో.
Bye.
Hi.
This will subscribe and share, like, comment. Bhadradri Kurrodu.
Kurrodu నా ఛానల్ కూడా చెప్పమను.
సరియు రివర్ దగ్గరికి అయితే వచ్చేసాను. కాలు మాత్రం విపత్సంగా గాలుతున్నాయి, చెప్పులు వేసుకోలే. అసలు చెప్పులు వేసుకున్నాను అయితే నేను అనుకున్నా ఈ సరౌండింగ్స్ లో పొద్దు పొద్దున్నే మామూలుగా గాలట్లే కాలు. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఇప్పుడైతే నేను Ram ఖేడి అనే ప్లేస్లో అయితే ఉన్నా. ఇక్కడ శ్రీరాములు వారు అయితే చిన్నప్పుడు క్రికెట్ ఆడుకునేటోళ్ళంట. ఆ ప్లేస్కి అయితే వచ్చాను. కాలు గాలుతున్నాయి అబ్బా, మామూలుగా అది పొద్దున్నే 10 ఆ టయానికి. అబ్బా ఇక్కడ చెట్టు ఉంది, రావి చెట్టు. రావి చెట్టు కిందకి అయితే వెళ్దాం. కాలు మండిపోయినాయి బీభత్సంగా, అంతా ఎర్రగా అయింది చూడండి. అబ్బబ్బబ్బబ్బా. ఈ సరియు రివర్కి చాలా పెద్ద హిస్టరీ అయితే ఉంది. ఆ హిస్టరీ ఏందనేది నేను అడిగి వెళ్ళగానే చెప్తా. పక్కనే Ram ఖేడి అనే ఒక ప్లేస్ అయితే ఉంటది. ఈ ప్లేస్ వచ్చేసి ఏంటంటే శ్రీరాములు వారు బాల్యంలో ఉన్నప్పుడు ఇక్కడే అంటే ఆడుకునేదంట, క్రికెట్, కోతి కొమ్మచ్చి అని ఆడుకునేదంట. ఇదంతా అదే ప్లేసు. మనకు పక్కకు కనిపించేదే సరియు రివర్. ఇదంతా వాళ్ళ సామ్రాజ్యము, వాళ్ళ ప్లేసు. ఎంత పురాణపు కట్టడాలు, ఇల్లులు ఇవన్నీ. అప్పుడు వాళ్ళు ఇక్కడే ఉండేటోళ్ళంట, ఇక్కడే ఆడుకునేటోళ్ళంట. మధ్యలో వచ్చేసి ఒక చిన్న రివర్ అయితే ఫ్లోట్ అవుతా ఉంది మనకి Ayodhya లోపల నుంచి. అవతల వేప చెట్లు కనిపిస్తున్నాయి కదా, దానికి అవతల సరియు రివర్ అనేది ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారో చూడండి, చాలా మంది స్నానం చేస్తున్నారు. అబ్బాబ్బా మామూలు ఎంజాయ్ కాదు, ఒక మినీ వాటర్ ఫాల్ లెక్క అయితే ఉంది. ఇప్పుడు మనం ఎలా ఆడుకుంటున్నామో అలా ఆడుకునేటోళ్ళు కావచ్చు. నాకు అవన్నీ హిస్టరీ చెప్తా ఉంటే నా బాల్యం అయితే నాకైతే గుర్తుకొస్తుంది. చాలా మంచిగా అయితే ఉంది. ఈ కట్టడాలు కూడా అన్ని పురాతనమైన కట్టడాలే ఇవన్నీ. ఇంత దూరం వచ్చిన కాబట్టి మనం కూడా ఇక్కడ కాళ్ళు అయితే తడుపుకుందాము. లోతు లేదు, చాలా మంది అయితే మంచిగా ఆడుకుంటున్నారు దీంట్లో. అదిగో చూశారు కదా, గదే లోతు అంతే, మోకాలు కూడా మునగట్లే. అబ్బా నా ప్యాంట్ అయితే తడిసిపోతుంది కింద. ఆహా తడిసిపోయింది. అబ్బా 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 అక్కడ నీళ్లు ఫ్లోట్ అయితేనే చూడండి. అక్కడ ఎంత మంది ఉన్నారంటే సింపుల్ టు సింపుల్ ఒక 200 మంది అయితే ఉంటారు ఆడ. అంతకనం కిక్కిరిచి కిక్కిరిచి ఆడైతే ఎంజాయ్ చేస్తున్నారు. సరియు రివర్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా పెద్ద రివరు. శ్రీరాముల వారు ఈ సరియు రివర్లోనే జల సమాధి అయితే అయ్యారు. మనుషులైతే మామూలుగా శ్వాసను విడిచి చనిపోవడం అయితే జరుగుతుంది. శ్రీరాముల వారు బతుకున్నప్పుడే ఈ రివర్లో వచ్చి జల సమాధి అయితే అయ్యారు. లోపలికి డైరెక్ట్గా దిగేసి చనిపోవడం అయితే జరిగింది. ఇక్కడున్న లోకల్స్ అయితే రాముల వారి డెడ్ బాడీ ఇప్పటికీ ఈ సరియు రివర్ లో ఉందని చెప్పి ఇప్పటికైతే నమ్ముతారు. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసా. ఇక్కడ ఇంకొక 50 మీటర్స్ ఉంది. మా రూమ్ దగ్గర నుంచి టెంపుల్కి 1.5 కిలోమీటర్స్. ఇలాగా సందు నుంచి నడిచి వచ్చాము. ఇప్పుడు మెయిన్ రోడ్ కాడికి అయితే వచ్చేసా. ఫుల్ క్రౌడ్ ఉండే, ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఇక్కడ స్వామివారి దర్శించుకోవడానికి బాలరాముడిని. మనమైతే వెళ్దాము. నా రూమ్ అయితే మీకు చూపిలే కదా, నెక్స్ట్ వ్లాగ్లో నా రూమ్ అయితే మీకు చూపిస్తాను. టెంపుల్ ఎంట్రన్స్ ఇక జనాలు వెళ్తున్నారు కదా, ఇలా అయితే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాలి. మనకు వచ్చేసి ఎంట్రన్స్లోనే రెండు పెద్ద పెద్ద స్తూపాలు అయితే ఉంటాయి. ఈ గుడి అంతా మొత్తం ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ లో అయితే ఉంది. స్వామివారు అయితే అలాగే మనకి గర్భగుడులు అయితే దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. మనమైతే ఇలాగైతే వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుందాము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్. దర్శనం క్యూ లైన్లోకి అయితే వెళ్తున్నా నేను. మనకి పక్క వచ్చేసి అంతా సిట్టింగ్ ఏరియా అయితే ఉంటుంది కూర్చోవడానికి ప్రశాంతంగా. ఇదంతా ఎంట్రన్స్ ఫ్రంట్ ఎంత మంచిగా అయితే ఉంది చూడండి. జై శ్రీరామ్. దేవుడి భక్తి పాటలు అయితే వస్తున్నాయి, చాంటింగ్స్ వస్తున్నాయి. నాకైతే చాలా ఆనందంగా అయితే ఉంది. ఇప్పుడు నేను క్యూ లైన్లో అయితే ఉన్నా. ఎండ మాత్రం దంచేస్తుంది. టైం వచ్చేసి కరెక్ట్ ఎగ్జాక్ట్గా 10:40 అవుతుంది. క్యూ లైన్లో వెళ్దాము. జై శ్రీరామ్. భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎండలో రూఫ్స్ అయితే కట్టారు, కనిపిస్తుంది కదా. ఇదే వచ్చేసి రూఫ్. చాలా మంది అయితే స్వామివారి దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నారు. మనకి తిరుపతిలో ఎలా ఉంటుందో ఇలాగే లైన్ అయితే ఉంటుంది, పెద్ద లైను. ఆ రోడ్డు కాడ నుంచి ఒక 200-300 మీటర్స్ అయితే లోపలికి వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. మన తెలుగు వాళ్ళు అయితే చాలా మంది అయితే కలిశారు. నిన్ననేటి మేము వచ్చినప్పుడు కూడా మేము ఇక్కడ టెంపుల్ ముందు ఫోటోలు దిగాం కదా, అప్పుడు కలిశారు తెలుగు వాళ్ళు. శ్రీకాకుళం నుంచి, ప్రకాశం నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వస్తున్నారు. మళ్ళీ మనకి కాశీలో కూడా అయితే కలవడం జరిగింది. ఆల్మోస్ట్ చాలా మంది అయితే ఆంధ్ర వాళ్ళు చాలా మంది వస్తున్నారు ఇక్కడికి స్వామివారిని దర్శించుకోవడానికి. లోపలికి వెళ్ళేటప్పుడు మొత్తం చెకింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా. ఫస్ట్ అయితే మనమే ఉన్నాము, ఎవ్వరు లేరు. చాలా మంది వెనుకున్నారు, నేనైతే ముందు వచ్చేసాను. ఇదంతా చెకింగ్ ప్రాసెస్.
లోపలికైతే వచ్చేసా, చెక్కింగ్ ప్రాసెస్ చేసుకొని. బాబా ఏముందబ్బా అస్సలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. లోపల లొకేషన్ మాత్రం ఘోరంగా ఉంది. లోపలికి ఎక్కడికక్కడే అంతా వర్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా స్టిల్ వర్క్ నడుస్తూనే ఉంది. ఇంకా నాకైతే గూస్ బమ్ వస్తుంది, ఎందుకంటే తట్టుకోలేకపోతున్నా. ఒళ్ళంతా షివరింగ్ అవుతుంది, కళ్ళల్లో నీళ్ళు కూడా తిరుగుతున్నాయి నాకైతే. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ద్వారం. ఇక్కడ నుంచి మనమైతే స్వామివారి దర్శనం లోపలికైతే వెళ్ళాలి. సక్సెస్ఫుల్లీ స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా మంచిగా 4 అడుగుల బాలరాముని అయితే మంచిగా అయితే దర్శనం చేసుకున్నా. నాకైతే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి అబ్బా, మామూలుగా కాదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నా, నా కోరిక అయితే ఈ రోజుకైతే నెరవేరింది. మంచిగా దర్శనం చేసుకున్నా. Mobile phones are not allowed. నేను వచ్చినంత వరకు అయితే క్లిప్స్ అయితే తీసి మీకైతే పెడుతున్నాను. అసలు ఎలా అంటే అక్కడికి వెళ్ళగానే Rama Rama అనుకుంటూ చాలామంది భక్తులు అరుపులు కేకలు ఘోరాతి ఘోరం. అసలు నేను చెప్పలేను అబ్బా. మీరైతే వచ్చి డైరెక్ట్గా వచ్చి దర్శనం అయితే చేసుకోండి రాముల వారిది. మీ జన్మ కూడా ధన్యమైతుంది. రాజు బ్రో, ఎలా జరిగింది?
చాలా సూపర్గా జరిగింది.
చాలా మంచిగా అయితే దర్శనం జరిగింది. ఎలాంటి టికెట్ అయితే తీసుకోరు. 10 నిమిషాల్లో దర్శనం అయితే కంప్లీట్ అవుతుంది. మా ఇద్దరికి 10 నిమిషాల దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. అసలు ఎలా అంటే నా జన్మ ధన్యమైనట్టే అనుకుంటాను నేనైతే. ఈ రోజు నుంచి అయితే మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అయితే మీకైతే వస్తాయి. ఇలాగే కంటిన్యూగా చూస్తూ ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలా మాట్లాడుతుంటే ఇటు నా కళ్ళల్లో నీళ్ళు అయితే తిరుగుతున్నాయి. రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసాను. కాళ్ళు బీభత్సంగా మండుతున్నాయి. మా కాళ్ళకి చెప్పులు లేవు. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. అబ్బాబ్బాబ్బాబ్బా రాజు మామూలుగా కాదు. డైరెక్ట్ మళ్ళీ గుడి టెంపుల్ ఎంట్రన్స్ రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసాం. ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ. సరయూ రివర్ కాడ నైట్ 7 నుంచి 7:30 వరకు అయితే హారతి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే స్టార్ట్ అయింది. మళ్ళీ వచ్చాను నేను సరయూ రివర్ దగ్గరికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మవారి పూజ అయితే జరుగుతుంది. పూజ అయిన అనంతరమే మనకైతే హారతి ఇవ్వడం జరుగుతుంది. జై హర హర్ మహాదేవ్.
హారతి ఇవ్వడం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే, చూస్తున్నారు కదా. ఇలాగే చూస్తూ ఉండండి కంటిన్యూగా. Ayodhya సిటీ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి శ్రీరాముల వారి దర్శనం చేసుకుని ఇప్పుడైతే రూమ్కి అయితే వచ్చా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను మీకు రూమ్ చూపిలే కదా, నా రూము డార్మెటరీ రూమ్, అది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన రాముడు ఇక్కడ ఉండు, ప్లస్ రాజుపురం సైకిల్ అయితే ఇక్కడ ఉంది. రెండు సైకిల్ అయితే ఈ రోజు రెస్ట్ దొరికింది. మా డార్మెటరీ రూమ్ అయితే మీకు చూపిస్తాను. ఇదే వచ్చేసి మెయిన్ ఎంట్రీ, చూసేయండి. ఇదే డార్మెటరీ రూము, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. నా బెడ్ అయితే వచ్చేసి ఇది, ఏమనుకోకండి కొంచెం గలీజ్ గలీజ్ ఉంది, పడుకొని లెగిసాను. రాజు బ్రో ఈడు ఉన్నాడు, తన బెడ్ అయితే ఇది. ఇదంతా డార్మెటరీ రూము, చాలా మంచిగా అయితే ఉంటుంది. మీరు ఎవరైనా Ayodhya వస్తే శివశక్తి డార్మెటరీ రూమ్కి అయితే ప్రిఫర్ అయితే చేయొచ్చు. మనకి ఇక్కడైతే లాకర్లు అయితే ఉంటాయి, చాలా మంచిగా స్పేసియస్గా అయితే ఉంటుంది. నేను తీసుకుంది అంటే డార్మెటరీ ఏసీ రూము. మనకి 24 అవర్స్కి 300 రూపాయలు అయితే పడుతుంది. 300 రూపాయలు ఛార్జ్ చేస్తారు పర్ డేకి. 300 రూపాయల పరంగా 24 అవర్స్కి అయితే ఛార్జ్ అయితే చేస్తారు కదా. ఒక రోజుకైతే నేను బుక్ చేసుకున్నాను. ఇదే వచ్చేసి నా బెడ్, పింక్ కలర్. మన లగేజ్ అంతా ఇక్కడ ఉంది. మీ ఐటమ్స్ అయితే లాకర్లో అయితే పెట్టుకున్నాను. ఓకే, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ నా టవల్ ఉంది, ఇక్కడ ఆరేసాను. మనకి ఏంటంటే స్పెషల్ రూమ్ కాదు, డార్మేటరీ రూమ్ కాబట్టి ప్రస్తుతానికి ఇలా అయితే అడ్జస్ట్ అవ్వాలి. ట్రావెలర్స్ అందరూ ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తారు కాబట్టి నేనైతే ఇదే ప్రిఫర్ చేస్తాను. 300 రూపాయలు కదా. ఇంకా సైకిల్ రైడింగ్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ మేము టెంట్ వేసుకుని పెట్రోల్ బంక్లోనే స్టే చేస్తాము. ఇక్కడ మనకి ఎక్స్ప్లోర్ ఉంది కాబట్టి నేనైతే డార్మేటరీ రూమ్ అయితే తీసుకోవడం జరిగింది. మీరు కూడా ఎక్కడైనా సోలోగా ట్రావెల్ చేస్తే డార్మేటరీ రూమ్స్ అయితే తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మనకు వస్తుంది. 200, 250, 300 మనకైతే 300 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. ఓకే, మరి నేను ఉంటా, మరొకటి మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye అందరికీ.